హాయ్ అండి, ఈరోజు మనం ప్రాన్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ రొయ్యలు క్లీన్ చేసుకుని ఉడకపెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని, తర్వాత ఒక కడాయి పెట్టుకుని ఒక 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ పేస్ట్ చేసుకుని ఆనియన్ పేస్ట్ కూడా దానిలో వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అది కొంచెం మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్స్ వచ్చి కారం వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వచ్చి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం పైకి ఆయిల్ తేలే వరకు మనం మగ్గించుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడు ఉడికించుకున్న రొయ్యలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి దీనిలో. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకొని దీనిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుతుంది లేకపోతే. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇది దగ్గర పడిపోయింది, ఉడక దగ్గరికి రెడీ అయిపోయింది మనకి కూర. ఇది రైస్కి, ఫ్రైడ్ రైస్లకి, జీరా రైస్, అలాగే రోటీ, చపాతీకి కూడా బాగుంటుందండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే tasty tasty prawn masala curry ready. Please like, share and subscribe. Thank you.